నమో నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఓంకార పురుళ్ళే ఆనంద రూపిణే భక్త చిత్తాబ్ది వాసనే అశ్రిత వత్సలనే భూతగణాధిపతయే శక్తి రూపనే శాంతమూర్తయే పదునెట్ట. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తన్నయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తన్నయ్యనయ్యప్ప స్వామి.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప. ఓం గురునాథ సద్గురునాథ గంట పంపావాస పందలరాజ్ మాలలు వేసి పూజలు చేసి వస్తున్నాము. తెలిసి తెలియక తప్పులు చేస్తే కాపాడప్ప తోడుండప్ప. కట్టిన చేతులు పండగ, కొట్టిన చేతులు దండగ. చెప్పిన నోళ్ళు చెప్పిన నోళ్ళు పండగ, చెప్పని నోళ్ళు దండగ. స్వామియప్ప శరణమప్ప వరణమప్ప వందనమప్ప. ఓం గురునాథ సద్గురునాథ విళ్ళాల వీర వీరమణి గంట పంపావాస పందల రాజా వీరనే వీరమణి కంఠనే వీరమణి కంఠనే రాజాధిరాజనే రాజా కుమారనే నిత్య బ్రహ్మచారి. జై ఓం శ్రీ స్వామి శరణం శరణం స్వామి శరణం శరణం పున్నయ్యప్ప శరణం పున్నయ్యప్ప శరణం పున్నయ్యప్ప. గారెలు బూరెలు నీకేనమ్మా.
పంచామృతాలు నీకప్ప. శరణమప్ప, వరణమప్ప, వందనమప్ప, ఓ గురునాథ. జై దుర్గా, జై దుర్గా, ఊర తల్లి, జై చండి, జై కాళీ, జై శక్తి. దుర్గా వే దుర్గా వే దుర్గా వే దుర్గవే, అదుర్గా వే దుర్గా వే దుర్గా వే దుర్గవే. కంచి కామాక్షివే, మధుర మీనాక్షివే, అదుర్గా వే దుర్గా వే దుర్గా వే దుర్గవే, అదుర్గా వే దుర్గా వే దుర్గా వే దుర్గవే. గోవింద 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 గోవింద. శ్రీరామ
సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శ్రీ హరిహర పుత్ర శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. పాదారవిందయోః వేదోక్తం దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం అంశం భవః రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథాశరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. శాహాస్తేయం యజమానోసో వా యమాశాహాస్తే సుప్రజాస్త్వమాశాహాస్తే సజాతమస్యమాశాహాస్తే ఉత్తరం దేవ యజ్ఞామాశాహాస్తే భూయో హవిష్కర్మమాశాహాస్తే విశ్వం.
రక్షించప్ప, రక్షించప్ప, అయ్యప్ప అయ్యప్ప. జై జై దుర్గా, మాయమ్మ దుర్గా, మా తల్లి దుర్గా, మాయమ్మ తల్లి దుర్గా, చక్కని తల్లి. జై చండి, జై చండి. అయ్యా శ్రీరామ శ్రీ జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ. బ్రహ్మచారి సన్యాసి వేషుడే. గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి దేవన్ పాదం, దేవి పాదం, తోడుండప్ప స్వామియే. ఎక్కడి దేహ బలంద పాద బలంద యారికాన స్వామి కాన స్వామి కండల్ స్వామి కండల్ మోక్షం కిట్టు స్వామి వారి చందనాభిషేకం అపుష్పాభిషేకం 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 స్వామి అయ్యప్ప వీరాది వీరులట వీరాది వీరులట ముగ్గురన్న తమ్ములట అయ్యప్ప చింతలతో ఉంటాం అయ్యప్ప చింతలతో ఉంటాం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం. వెళ్ళాలి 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 మొదలు చేసి మూడు పెట్టి శరమలు పెట్టి శరణం చెబుతూ వస్తున్నాము. రక్తంలోన నీవే రక్ష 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 నీవే రక్ష. శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామి అయ్యప్ప విల్లాల వీరనే మనో.
నాన్న ఈ లైన్ ఈ లైన్ లైన్లో పెట్టు. ఏమ్మా సూర్యకుమారి గారు, మీ సేవాదాలు మధ్య లైన్లో రండి. కాదు, స్వీట్ వెనకాల రెండో స్వీట్ కాజాలాలి, స్వీట్ వెనకాల కాజాలాలమ్మా, స్వీట్ వెనకాల కాజా మధ్య లైను, స్వీట్ వెనకాల కాజా. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. మన ఈ భిక్ష కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో ముఖ్యంగా మన కమిటీ గౌరవ అధ్యక్షులైనటువంటి లో మూడు లక్షల పైచిలకు విలువ చేసేటువంటి వంట నూనెని మనకు సమర్పించడం జరుగుతుంది. అలాగే మన ఏలూరు శాసనసభ్యులు గౌరవ సమర్పించడం జరిగింది. అలాగే గారపాటి తపనా చౌదరి గారు యాభై వేల రూపాయలు ధన సహాయం చేయడం జరిగింది. దేవపక్ నెక్జన్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత అయినటువంటి అడిసిపల్లి సుబ్రహ్మణ్యం గారు మనకు కావాల్సినటువంటి కంది. అలాగే మన కమిటీ సహాయ కార్యదర్శి అయినటువంటి వీరమాచనేని చంద్రశేఖర్ చందు గారు మరి యాభై ఐదు రోజులు కూడా మనకు కావాల్సినటువంటి బియ్యం మొత్తం కూడా మరి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎడ్లపల్లి సుబ్బారావు గారు అంటారు విజయ విజయ హాస్పిటల్స్ వారు లక్ష రూపాయలు ధన సహాయం చేయడం జరిగింది. అలాగే డాక్టర్ ప్రవీణ్ సక్కర, డాక్టర్ పడితేజ విల్లా, Asian Ushodaya multi speciality hospital వారు.
అలాగే మనకు కావాల్సినటువంటి పందిళ్ళు, టేబుళ్ళు, లైటింగ్, కుర్చీలు వగైరా అన్ని కూడా ఎడవల్లి కుమార్ గారు, ఆకుకూరల పొలిమేర రాజు గారు, అలాగే నాని ఫ్రూట్స్ అధినేత అయినటువంటి నాని గారు యాభై నాలుగు వేల రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే పుప్పాల శ్రీనివాస్ గారి కుటుంబ సభ్యులు మరి కోటి దీపోత్సవం సమయంలో భగవద్గీత పుస్తకాల నిమిత్తం మరి వారు కోటి దీపోత్సవ కార్యక్రమంలో లక్ష రూపాయల దాకా ధనసహాయం చేయడం జరిగింది. వారి వ్యాపార సంస్థలని మనకు ఉచితంగా అందజేయడం జరిగింది. అలాగే మా కొట్టు వారి కుటుంబ సభ్యుల తరపున మా చిన్నాన్న గారు, కొట్టు అప్పారావు గారు మనకు కావాల్సినటువంటి డిస్పోజల్ గ్లాసులు, టేబుల్ పేపర్ వగైరా అన్ని తెలిపామంటే మరి సన్నిధానంలో అయ్యప్ప స్వామి స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. ప్రతిరోజు స్వామి స్వామి సుబ్రహ్మణ్య స్వామి
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
జాకెట్ ముక్క స్వామి జాకెట్ ముక్క తోబట్టు రాజుతో సమానం అమ్మాజీ గారు
చూడండి.
అలాగే మరి మరి ఒక బామర్ది అయినటువంటి వరుణ్ ఆరతి స్వామి మా బావగారు నల్లచెరువు అని మీరు యూట్యూబ్లో కొట్టినట్టయితే మరి మీ అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి గుడి యొక్క విశిష్టత మీకు తెలుస్తుంది. అమలాపురానికి ఐదు కిలోమీటర్లు. మీరు ఎప్పుడైనా సరే ఒక్కసారి జీవితంలో నల్లచెరువు గ్రామం వెళ్ళారంటే మీరు మన ఇక్కడ అన్నదానంలో మన అయ్యప్ప స్వామి ముందు మన కోరిన కోరికలు ఎలా అయితే నెరవేరుతాయో మరి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గుడిలో నల్లచెరువు వెంకటేశ్వర స్వామి గుడి కూడా మరి కోరిన కోరికలు నెరవేర్చే భక్తులుగా అక్కడ విరాజిల్లుతున్నారు. మరి స్వాములు భవానీలు అందరూ కూడా ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారి కూడా దర్శించవలసినటువంటి పుణ్యక్షేత్రం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం. బాబు హారతి.
వరుణ్ నువ్వు కూడా వచ్చాను. నేను చెప్పింది మీరు చెప్పండి. ఓం శ్రీ స్వామియే
ఓం శ్రీ స్వామియే.
గట్టిగా చెప్పండి.
ఓం శ్రీ స్వామియే.
మళ్ళీ
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
అన్నదాన ప్రభు ఇద్దరు చెప్పండి.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వాములు చెప్పండి. నేను చెప్పింది మీరు చెప్పండి. నేను చెప్పింది మీరు చెప్పండి. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించారు.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీ భవ.
ఈరోజు ఈ ఈ సన్నిధి దీనివల్ల అయ్యప్పలందరూ ఏ ఇబ్బంది లేకోకుండా ఇక్కడ సక్రమంగా భిక్ష చేయగలుగుతున్నారు. ఈరోజు మధు స్వామికి సన్మానం చేసే అదృష్టం వాళ్ళ అక్కగా నాకు వచ్చింది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
కార్యక్రమం మొదలుపెట్టించిన ఆవిడ మరి నా తోబుట్టు లాంటి మా అక్కగారు అమ్మాజీ గారు. మరి జీవితాంతం కూడా అమ్మాజీ గారికి రుణపడి ఉంటాము. అలాగే స్వాములు భవానీలు కూడా మరి వీరు చేస్తున్న సేవ తక్కువ సేవ కాదు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా బాలాజీ థియేటర్ దగ్గర కూడా మరి వంట నూనెను మొత్తం కూడా వారే ఇవ్వటం జరుగుతుంది. మరి ఇక్కడ కూడా ఈ సంవత్సరం మరి గత సంవత్సరం కూడా డబుల్ అయ్యారు స్వాములు. మరి ఏలూరు మొత్తం మీద కలిపి ఎంతమంది స్వాములు వస్తున్నారో మన ఇక్కడ ఈ ఒక్క ప్రాంగణంలోనే మరి అంత స్వాములు భిక్షారగించారంటే మరి మా అక్కయ్య గారి ఆశీర్వచనం, అనుగ్రహ ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడపగలుగుతున్నాం.
స్వామి శరణమయ్యప్ప. స్వామి, ఈ మహాయజ్ఞానికి ఈ గారిని సన్మానించుకోవడం మనకెంతో మనకెంతో చాలా అదృష్టం, అది చాలా అవసరం. అలాంటి వ్యక్తులు ముందుకు రావాలి, చెయ్యాలి. ఇంత ఇంత పెద్ద కార్యక్రమం యాభై ఐదు రోజులు నిర్విఘ్నంగా ఇంత బాగా జరిగింది అంటే ఈ మూల స్తంభమే కారణం. పొద్దున్నే వచ్చి నా రాత్రి వరకు నిర్విఘ్నంగా దీని గురించి ఆలోచించి, దీని గురించే శ్రమించి ఇంత బాగా నిర్వహించడానికి ముఖ్య కారణం ఆయనే. ఆయన మనం సన్మానించుకోవడం మనం మన అదృష్టం. స్వామియే శరణమయ్యప్ప.
వారందరూ కూడా మరి నూకల రామకృష్ణ గారు, అలాగే సామర్ల కిరణ్ కుమార్ గారు, అలాగే మరి వీరమాచలం చంద్రశేఖర్ చందు గారు, అలాగే మా కోశాధికారి అయినటువంటి ఇప్పుడు మాట్లాడినటువంటి మద్దుల శ్రీనివాస్ గోపాల్ గారు. మరి మద్దుల శ్రీనివాస్ గోపాల్ గారు గత సంవత్సరం కూడా ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా లెక్క రాసి లెక్క చెప్పి మరి భిక్షా కార్యక్రమం అయిపోయిన తర్వాత తిరిగి రెండు వేల మూడు వందలు ప్రతి ఒక్కరు కూడా వెనక్కి ఇచ్చామంటే మరి దానికి కారణం గోపాల్ గారు, మరి దానికి కారణం మరి శ్రీనివాస్ గోపాల్ గారే. మరి ఈయన వ్యాపార వ్యవహారాలన్నీ కూడా వదులుకుని మరి ఈ సంవత్సరం కూడా మరి రేపు మూడొంతులు మరి ఆదివారం అనుకుంటున్నాం జమా ఖర్చులు చెప్పి మిగులు ధనాన్ని మళ్ళీ ఎవరైతే మరి భిక్షా ప్రదాతలు ఉన్నారో పదివేల నూట పదహారులు కట్టారో వారికి లెక్క చెప్పి మిగులు ధనాన్ని రేపు ఆదివారం ఇచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. మరి అంత లెక్క పర్ఫెక్ట్ గా ఏలూరులోనే కాదు, ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాదు, మరి ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, నాకు తెలిసి దేశం మొత్తంలో ఎక్కడా కూడా ఒక అన్నదానానికి రూపాయి ఇచ్చిన తర్వాత దానికి తిరిగి లెక్క చెప్పి మిగిలిన బ్యాలెన్స్ వెనక్కి ఇచ్చారంటే ఆ ఘనత మన ఏలూరు రామకోటి ప్రాంగణంలోని అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం వారికి దక్కుద్దని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.
ఈ గీత రచన శ్రీ రసరాజు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.